తులం బంగారు ఇస్తా, లక్ష ఇస్తా, రెండు లక్షలు ఇస్తా అని గెలిచి పైన కూర్చుంటి.
ఆ.
బీద వాళ్ళు సచ్చి సచ్చి పడుతున్నారు ఎక్కడెక్కడే.
ఆ.
మంచిగా ఇండ్లు గడుపుతున్నావు, రోడ్డు మీద వేస్తున్నావు, వేస్తున్నారా సార్?
ఉమ్. ఆ.
మరి ఎట్లా, అది పాపం కాదా?
చెరువులు ఇల్లు కట్టిర్రు అని చెప్పేసి తీసేస్తున్నాడంట,
ఏ చెరువులో ఎన్ని ఏళ్ళు చెరువు లేదు, ఇప్పుడు వచ్చింది చెరువు.
అంతేనా?
ఆ ఏండ్ల కొద్దిగా చెరువు లేదు.
ఉమ్.
అవన్నీ ఇండ్లు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే కదా, ఇందిరమ్మని ఇచ్చింది ఇండ్లు.
ఉమ్.
మళ్ళీ ఇందిరమ్మని ఎట్లా రోడ్డు మీద వేస్తుంది?
అవును. ఆ.
ఆ పెళ్ళం పిల్లలు రోడ్డు మీద పడి అక్కడ దిగేటప్పుడే ఆ ఇప్పుడు అంతనే కదా మా బీద వాళ్ళ పెండ్లం పిల్లలు, మా పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, ఇప్పుడు రోగం ఉన్నోళ్ళు, ఇట్లా ఆపత్తున్నోళ్ళు రోడ్డు మీద ఓరాల పడేస్తుంది.
ఆ. ఉమ్. అవును.
వాళ్ళతో ఒరికిపోయినాక నువ్వు బిల్డింగ్ కట్టిస్తావా?
ఆ. మీకు పింఛన్ వస్తుందా?
ఏ మాకు పింఛంగా లేదు.
ఆ, నాలుగు వేలు.
ఆరు వేలు పదేళ్ళు, ఆ పదేళ్ళు చెప్పిండు.
ఆ, బా తులం బంగారం వచ్చిందా?
తులం రెండు తులాలు ఇచ్చాడు నాకు.
రెండు తులాలు.
ఆ ఒక మా అబ్బాయి పెళ్లి చేస్తే
ఆ, బస్సు ఫ్రీ పోతున్నావు కదా.
ఆ నీ బస్సు స్థలం కూడా కలవాడు కలవాడు సస్తున్నారు ఆడ.
ఆ,
ఆ పోతలేం మేము, చార్జ్ పెట్టుకొని పోతాం ఆటోకు.
పోతలేరా? ఆటో పోతురా?
ఆ మరి చికెన్ పట్టుకొని గుద్దుకుంటారు ఆటో లోపల.
ఆ. ఆ, ఆ.
ఆటోలు కొట్టుకుంటుంటే అతను ఆడ కూర్చొని చూస్తాడా?
మంచిగా లేదు.
లేదు సార్, కొట్టుకుంటున్నారు సార్ బస్సులో.
kcr ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు ఆ.
ఆ kcr సార్ నోడు మంచిగా ఉండే, అన్నిటికీ మంచిగా ఉంది, గరీబులకు మంచిగా ఉంది, ముసలోళ్ళకి మంచిగా ఉంది, పింఛన్ ఇచ్చాడు, అన్నం పెట్టాడు, బియ్యం ఇచ్చి అన్ని మంచిగా చేసాడు.
ఉమ్.
ఏం చేసిండు ఇతను వచ్చి?
మీరు మీరు టిఆర్ఎస్ పార్టీ మీరు?
ఏం టిఆర్ఎస్ అంటే
ఆ.
ఏ పాటలు ఏ పాటలు?
అందుకే మాట్లాడుతురా ఇట్లా?
ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదు సార్. గరీబ్కు గరీబ్కు ఏ రాజా అయినా గరీబ్ని మంచిగా చూసుకోవాలి.
ఆ. అవును. అన్ని అసెంబ్లీ క్యాన్సిల్ అయ్యి మళ్ళా ముఖ్యమంత్రి ఎలక్షన్లు వచ్చినాయి అనుకో, ఎవరు గెలుస్తారు?
మా kcr సారే వస్తాడు, అతను వస్తాడు, మళ్ళీ పేద మందిని ఆదుకుంటాడు.
ఆ.
చేన్లలో ఇండ్రిని దాకి చచ్చిపోతున్నారు, మందులు దాకి చచ్చిపోతున్నారు.
రైతులు.
వాళ్ళ పిల్లల కన్నా ఆయన ఆధారు చేస్తాడు చేస్తాడు.
ఉమ్.
కానీ ఈ ఆధారు కాంగ్రెస్ ఇట్లా ఇట్లా చెయ్యి ఏం లేదు, అది ఏం లేదు.
ఏం లేదా?
బొమ్మ నిలబెట్టుకున్నట్లే ఆ కాంగ్రెస్ ఏం చేయాలి?
ఆ.
బొమ్మని తీసుకొని నెత్తిన మోసుకొని తిరగాల.
ఆ. ఆ. బతుకమ్మ చీరలు వచ్చినాయా? ఇందిరమ్మ చీరలు పది వచ్చినాయా?
ఆ ఇచ్చిండు కదా, పది ఇచ్చినాడు, పది ఒకటి కాదు.
ఆ.
ఆ kcr సార్ ఒకటొకటి ఇస్తుండే, ఇతను పది పది ఇచ్చినాడు.
ఉమ్. ఏం చేసినా మరి పది చీరలు?
అమ్ముకొని తిని కళ్ళు తాగినాం, అమ్ముకొని కళ్ళు తాగినాం.
అయ్యో అవునా? ఆ. మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తా అన్నాడు.
ఓ ఇక సార్ ఇప్పుడు నాకు అనొద్దు, మళ్ళా ఇంకా చాలా వస్తుంది అనాలంటే.
ఆ. ఆ.
ఆ తులం బంగారు ఇస్తాను ఊర్లో పని చెప్పుకున్నాడు, లక్ష రూపాయలు ఇచ్చి ఊర్లో పట్టుకొని ఊర్లో మంది అంతా బోర్లేసిండు,
ఊర్లో మందిని బోర్లేసిండు.
బోర్లేసిండు.
పులి నల్లమల్ల పులి అట్లా అనొద్దంట.
ఆమా ఎలా
నల్లమల్ల పులి ఆయన
ఆ, ఏమో
సార్ ఒక మాట అన్నా, పులియో అమిన్సావో మోరిసావో ఎవరు అనుకోకు, అది మన ఇంటి దగ్గర.
అంటే కేసు పెడతాడంట ఇట్లా మాట్లాడితే.
కేసు పెట్టుకోకు, కేసు పెట్టి ఇప్పుడు వచ్చి చంపేసుకోకు.
ఆ.
మళ్ళీ కిరాయిలు కట్టుకుని బతికే బదులు ఆ ఎందుకు భయము?
భయం భయం లేదా నీకు? భయం లేదా?
ఒకనాడు పుట్టేది ఒకనాడు చచ్చేది.
ఆ. ఆ.
ఎందుకు భయం ఎందుకు?
అంతేనా?
మళ్ళీ ఒకనాడు చచ్చేది ఒకనాడు బతికి, పుట్టేది ఒకనాడే చచ్చేది ఒకనాడు.
ఆ. ఏం పని?